చర్ల మండల పత్రికా మిత్రులకు, చర్ల మండల ప్రజలకు సిపిఎం పార్టీ తరపున అందరికీ నమస్కారం. సిపిఎం పార్టీ మీద, సిపిఎం పార్టీ నాయకుల మీద కొండా చరణ్, అతని అనుచరులు సోషల్ మీడియా వేదికగా కొన్ని అబద్ధపు ప్రచారాలను, అసత్యాలను ప్రచారం సాగిస్తున్నారు. సిపిఎం జిల్లా నాయకులు ఇక్కడ ప్రభుత్వ భూములు కబ్జా చేశారని, ఆ ప్రభుత్వ భూములను అమ్ముకుంటున్నారని, భూదందాకు పాల్పడుతున్నారని ఇటువంటి అసత్యమైనటువంటి మాటల్ని ప్రచారంలో పెట్టి సిపిఎం ప్రతిష్టకి భంగం కలిగించేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నాడు. ఈ తప్పుడు ప్రచారాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ ప్రచారాన్ని గనక కొండా చరణు, అతని అనుచరులు మానుకోకపోతే తీవ్రంగానే అతనికి గుణపాఠం చెప్పవలసి వస్తుంది అని చెప్పి సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా సిపిఎం పార్టీ నాయకులు ముగ్గురు విలేకరుల మీద దాడి చేశారని, వాళ్ళని కొట్టారని ఇట్లాంటి ప్రకటనలు కూడా సోషల్ మీడియాలో తాను పెట్టాడు. పత్రికా విలేకరులందరూ ఈ అబద్ధ ప్రచారాన్ని ఖండించాలని మేము కోరుతున్నాం. చర్ల మండలంలో కానీ మరెక్కడైనా సరే సిపిఎం పార్టీ ఏనాడు ఏ విలేకరి మీద ఎలాంటి దాడులు కానీ బెదిరింపులు కానీ పాల్పడినటువంటి పరిస్థితి లేదు, భవిష్యత్తులోనూ ఉండదు. కానీ జరగని విషయాల్ని జరిగినట్టుగా వక్ర భాష్యాన్ని చెబుతూ ఈ రకంగా ప్రచారాన్ని చేస్తూ సోషల్ మీడియా వేదికలో సిపిఎం మీద చేసేటువంటి ఈ తప్పుడు దాడిని ప్రజలు, ప్రజాతంత్రవాదులు, విలేకరులు అందరూ ఖండించాలని, వీటికి గనక ముగింపు పలకకపోతే అందుకు తగిన పద్ధతుల్లోనే సిపిఎం పార్టీ కూడా కొండా చరణ్కి, అతని అనుచరులకి గుణపాఠం చెప్పవలసి వస్తది అని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. సోషల్ మీడియా వేదికగా జరిగినటువంటి ఈ తప్పుడు ప్రచారాలను ఖండిస్తూ అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు సిపిఎం చర్ల మండల కమిటీ ఆధ్వర్యంలో చర్ల పోలీసు వారికి ఒక పిటిషన్ కూడా ఇవ్వటం జరిగింది. దానికి ఆధారాలను కూడా సమర్పించాము. వాటన్నిటిని విచారించి పోలీస్ అధికారులు చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.